మన కుటుంబాలను భద్రపరిచి కాచి కాపాడి మనందరి జీవితంలో చేసిన మేలులను బట్టి ఆ దేవుణ్ణి మనము స్తుతించుచు ఉన్నాము. ఈరోజు దేవుడు మనకు మంచి వాతావరణాన్ని అనుగ్రహించి ఉన్నాడు. నైట్ వరకు కూడా మరి ఎంతో వర్షము పడింది. కానీ ఈరోజు ఆదివారము మరి దేవుణ్ణి ఆరాధించుటకును మంచి అనుకూలమైనటువంటి సమయాన్ని కూడా దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. ఈరోజు మన యొక్క అంశము వివాహమును గౌరవించుట, గౌరవప్రదమైన వివాహము అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. హానర్ మ్యారేజ్ అనగా ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ గ్రంథ లేఖన భాగములు చదవగా మనము విని ఉన్నాము. వివాహమును గౌరవించుట, వివాహ వ్యవస్థ విలువలని కాపాడాలి. వివాహం గొప్పదనము, ఘనత, కీర్తి, ప్రతిష్టలు కాపాడాలి. వివాహము ఘనమైనది అంటే ఈ లోకంలో జరిగే వివాహము పరలోకములో జరిగే వివాహానికి సాదృశ్యముగా ఉన్నది. కనుక ఈ లోకములో జరిగిన వివాహము పరలోక వివాహానికి సాదృశ్యముగా మనము అందులో ఏకమైనప్పుడు నిజముగా ఆ వివాహము ఘనమైనది. ఈ లోకములో ఎన్నో వివాహాలు జరుగుతూ ఉన్నాయి, కానీ దేవుని సన్నిధిలో జరిగే వివాహాలు ఘనమైనవి. దేవుని సన్నిధిలో జరిగే వివాహాలకు గౌరవము. వివాహము దేవుని సంకల్పం, వివాహము దేవుని సంబంధం, వివాహము దేవుని సంతోషం. భార్య భర్త అని తెలుగులో మనము పిలుస్తూ ఉంటాం. భర్తను ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు? హస్బెండ్ అని పిలుస్తారు.
Husband, dad,
ఈ husband అనే పేరు ఎలా వచ్చింది అంటే, స్త్రీలు కొంతమంది తల ఎంటికలు చిందరవందర కాకుండా ఉండడానికి ఏం చేస్తారు? హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటారు కదా. హెయిర్ బ్యాండ్ ఎందుకు పెట్టుకుంటారు అంటే ఎంటికలు చిందరవందరగా ఉండకుండా ఉండాలని మీరు హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటారు. అలాగే ఈ హస్బెండ్ అనే పేరు అలానే వచ్చిందనమాట. స్త్రీలు చిందరవందరగా ఉండకుండా ఉండేందుకు దేవుడు హస్బెండ్ ఇచ్చాడు భార్యకి. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భార్యని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు?
wife,
wife అని పిలుస్తారు అనమాట. ఇక్కడ మనము చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, వివాహాన్ని దేవుడే ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ వివాహానికి 7 సూత్రాలు మీకు మరి బోధించాలని నేను ఆశపడుతున్నాను. అందులో మొదటిది, వివాహం విడాకులను దేవుడు అసహించుకుంటూ ఉన్నాడు.
మలాకి గ్రంథము 2వ అధ్యాయము 13 నుండి 16 వచనాల వరకు మనము చదవగా మనము విని ఉన్నాం. యెహోవా బలిపీఠమును మీరు ఏడుపుతోనూ కన్నీళ్లతోనూ తలుపుదురు, మీ నైవేద్యమును అంగీకరింపకయు అనుకూలము కాని అర్పణములను మీ చేత తీసుకొనక ఉన్నాడు. ఎందుకని మీరు అడగగా, యవ్వన కాలమున నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను. చూడండి, ఏం చేసావట? నీ ప్రార్థన ఎందుకు వినబడలేదు? రోదముతోనూ కన్నీళ్లతోనూ ఏడుపులతోనూ ప్రార్థిస్తూ నువ్వు కానుకలు సమర్పిస్తున్నావు, కానీ అవి అంగీకరింపబడలేదు. ఎందుకు అంటే యవ్వన కాలములా నువ్వు పెళ్లి చేసుకున్నటువంటి భార్యని విడనాడినావు. అంటే యూదులలో కొంతమంది యవ్వన కాలంలో పెళ్లి చేసుకున్నటువంటి వారిని విడనాడినారు. అనగా ఎందుకు విడనాడినాడంటే, యవ్వన కాలంలో చూస్తే భార్య అందముగా ఉన్నది, కానీ పిల్లలైన తర్వాత అందముగా లేదు. కనుక వేరే అక్రమ సంబంధాల వైపు వెళ్ళినటువంటి వారు ఉన్నారు. భార్యని విడిచి వేరొక స్త్రీని మళ్ళీ వివాహం ఆడిన వారు ఉన్నారు. అంటే మీరు వివాహ నిబంధనను మీరినారు, వివాహములో చేసినటువంటి ప్రమాణములను మీరు మీరినారు. కనుక ఇదిగో నేను మీ యొక్క ప్రార్థనలను, మీ యొక్క కానుకలను నేను అంగీకరించను అంటున్నాడు. అంటే ఏదో ఒక కారణము చెప్పి భర్త భార్యను వదిలేయడము. అంత మాత్రమే కాదు, ఈరోజు స్త్రీలు కూడా ఏదో ఒక కారణము చేత భార్య భర్తను వదిలేసిన వాళ్ళు కూడా స్త్రీలు ఉండడము మనము చూస్తూ ఉన్నాము. వదిలేసి అక్రమ సంబంధాల వైపు వెళ్ళేవారు ఎంతోమంది లేకపోలేదు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు మలాకి గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూస్తే, అయితే దైవాత్మ నొందిన వారు ఇలాగ చేయలేదు. దేవుని యొక్క ఆత్మ నొందుకున్నటువంటి వారు ఎలాగ చేయలేదు? వాళ్ళు విడాకులు ఇవ్వలేదు, వాళ్ళు కలిసే ఉన్నారు, కలిసేవారు జీవిస్తూ ఉన్నారు. చూడండి, మన దగ్గర కూడా మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి కొన్ని కుటుంబాలు చూసినట్లయితే ఆ 100 కుటుంబాలు ఉంటే అందులో ఒక 2-3 కుటుంబాలు డిస్టర్బ్ అయిన కుటుంబాలు ఉంటాయి. మరి ఎందుకు వాళ్ళు డిస్టర్బ్ అయ్యారు? ఎందుకు మిగతా కుటుంబాలు అందరూ భార్యాభర్తలు జీవిస్తున్నారు కలిసి, కుటుంబాలు ఎందుకు మంచిగా ఉంటున్నారు? వాళ్ళకి వీళ్ళకున్న తేడా ఏమిటి అంటే వీరిలో ఆ దైవాత్మ ఉన్నది. వీరు చేసిన ప్రమాణాల ప్రకారము వారు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు, ఇరుకులు వచ్చినా సహిస్తూ వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళకు కష్టాలు, వీళ్ళకు సుఖాలు అందరికీ ఉంటాయి. కానీ వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు, వారు అర్థము చేసుకోవడము లేదు. అందుకే దైవాత్మ నొందిన వారు అలాగ చేయడం లేదు అని చెప్పేసి అక్కడ దేవుడు జ్ఞాపకము చేయించాడు. కనుక ఎవరైతే అన్యాయముగా విసర్జింపబడుతున్నారో వారి పక్షమున దేవుడు ఉన్నాడు. వారి పక్షాన స్త్రీకి ఎవరు లేరు అనుకుంటున్నారు, ఆ స్త్రీకి ఎవరు? దేవుడే సాక్షి అయ్యాడు అని చెప్పేసి అక్కడ మన జ్ఞాపకము చేస్తున్నారు. ఇక మళ్ళా మార్కు సువార్తలో కూడా మనం చూసినట్లయితే 10వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే, పరిసయ్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసును శోధించాలని పురుషుడు భార్యను విడనాడుట న్యాయమా అని చెప్పేసి యేసు ప్రభుని అడుగుతున్నారు. అంటే విడనాడుట నీ ఉద్దేశం ఏమై ఉన్నది అని శోధించడానికి వచ్చి పరిసయ్యులు యేసు ప్రభుని అడుగుతూ ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? మోషే మీకేమి ఆజ్ఞాపించెను అని చెప్పేసి అన్నాడు. అంటే ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 1వ వచనంలో మనం చూస్తే, ఒకవేళ వ్యభిచారమున పట్టుబడినటువంటి స్త్రీ కనుక ఉన్నట్లయితే ఆమె పత్రిక మరి విడాకుల పత్రిక వ్రాసి ఇచ్చి విడాకులు ఇవ్వచ్చు అని మోషే అక్కడ ఆజ్ఞాపించి ఉన్నాడు. అది ఎందుకు ఆజ్ఞాపించాడు అంటే అది మీ హృదయ కాఠిన్యతను బట్టే అని ఇక్కడ ప్రభు అంటున్నాడు. అంటే వారికి హృదయ కాఠిన్యత ఎలా ఉంది అంటే వ్యభిచారం చేసిన స్త్రీని రాళ్ళతో కొట్టి చంపేస్తున్నారు. కనుక మీరు ఒక ప్రాణిని చంపడము కంటే కనీసం విడాకుల పత్రం రాసి ఇచ్చి ఆమెను తల్లిగారింటికి పంపించేయండి. ఆమె ఏదో కష్టం చేసుకొని బ్రతుకుతుంది, జీవిస్తుంది అని మీ హృదయ కాఠిన్యతను బట్టి మోషే అలా వ్రాసి ఇచ్చాడు. కానీ సృష్టి ఆది నుండి అలాగో లేదు, వారు స్త్రీ పురుషులుగా వారు జత చేయబడ్డారు. అంటే ఆది కాండం 2:20లో చూస్తే ఈ భూమి మీద అన్ని జంతువులకు అన్ని ప్రాణులకు జంటలు జంటలు ఉన్నాయి. కుక్కలు చూడండి జంటలు ఉంటాయి, పందులు చూడండి జంటలు ఉంటాయి, పక్షులను చూడండి అవి జంటలు ఉంటాయి. ఏ ప్రాణి చూసినా ఏ జీవిని చూసినా జంటలు జంటలుగా ఉండడము మనము చూస్తున్నాం. అయితే ఆదాము ఒంటరిగా ఉన్నప్పుడు ఆదాము ఒంటరిగా ఉండట మంచిది కాదని ఆదాములో నుండి సగభాగముగా హేవను చేసి ఆదాము కూడా సాటైనటువంటి సహాయకురాలిని జంటని దేవుడే ఇచ్చాడు. అది కలిసి ఉండడానికి ఇచ్చాడు కానీ విడిపోవడానికి వారిని జతపరచలేదు. మొదటి వివాహమును దేవుడు చేశాడు, కలిసి జీవించాలని, ఈ యొక్క సృష్టిని అభివృద్ధి పరచాలని దేవుడు వారిని ఏకం చేసి ఉన్నాడు. కనుక భార్యాభర్తలు విడనాడుట ఏది విడదీయాలి వారిని?
ఏది విడదీయాలి? మరణమే విడదీయాలి తప్ప ఏది కూడా సాకులతోని ఏది కూడా వారిని విడదీయడానికి వీలు లేదు. వారిని విడదీసేది కేవలము మరణము ఒక్కటే. కనుక ఏ కారణం చేత మీరు విడనాడవద్దు అని చెప్పేసి ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవది, భార్య భర్తల మధ్య నమ్మకం ఉండాలి. మనము నమ్మకస్తులు ఎవరు అంటే అబ్రహాము, సారానే మనము చూడవచ్చు. దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు కనాను దేశానికి నీవు వెళ్ళు అని చెప్పినప్పుడు అబ్రహాము, సారా ఇద్దరు ప్రయాణమయ్యారు. దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశునకు మధ్య ప్రదేశంలో గెరారులో అనే ప్రాంతంలో అబ్రహాము కొన్నాళ్ళు అక్కడ ఉండవలసి వచ్చింది. ఆది కాండము 20వ అధ్యాయము 2 నుండి 5 వరకు మనము చూస్తూ ఉన్నాం. అప్పుడు అబీమెలెకు రాజు యొక్క అబ్రహాము యొక్క భార్యను తన ఇంట చేర్చుకునే ముందు అబ్రహాము ఏమి చెప్పాడంటే, నీవు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు తప్పకుండా పట్టుబడతావు, ఎందుకంటే నీవు చాలా అందముగా ఉన్నావు. కాబట్టి నువ్వు వారికి ఏమని చెప్పాలి? నీవు నా చెల్లెవు అని చెప్పు అని చెప్పేసి అబ్రహాము తన భార్య అయినటువంటి సారాతో చెప్తాడు. ఎందుకంటే ఆ దేశంలో రాజు ఎవ్వరు అందంగా ఉంటే వారిని ఇంటిలోనికి తీసుకొని వెళ్ళేటువంటి వాడు. కనుక అబ్రహాం చెప్పాడు, నీవు నా చెల్లి అని చెప్పు, ఒకవేళ భార్య అని చెప్తే వాళ్ళు ఏం చేస్తారు? నన్ను చంపేస్తారు, నిన్ను తీసుకొని వెళ్తారు అంటే అలాగనే చెప్తానని చెప్పేసి సారా నిజముగా ఆ యొక్క అబీమెలెకు రాజు ఇంటిలోకి వెళ్ళినది. వెళ్ళిన తర్వాత రాత్రి ఏం జరిగినది అంటే, దేవుడైనటువంటి యెహోవా అబీమెలెకు రాజుతో మాట్లాడుతున్నాడు, ప్రత్యక్షమయ్యాడు, దర్శనమిచ్చాడు. దేవుడే దర్శనమిచ్చి ఈ అబీమెలెకు రాజుతో అంటూ ఉన్నాడు, ఇదిగో నీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ ఎవరనుకుంటున్నావు? ఆమె మామూలు స్త్రీ కాదు, ఆమె ఒక అతని భార్య. ఆ ప్రవక్త, అతని భర్త ఎవరు? ప్రవక్త. ఆయన నీ కొరకు ప్రార్థన చేయవాడు, ఆయన ప్రార్థిస్తే మీరు బ్రతుకుతారు. కనుక నీవు గనక ఆమెను ముట్టుకుంటే నువ్వు చస్తావు, నీ దగ్గర ఉన్నటువంటి ప్రజలు చస్తారు అని చెప్పినప్పుడు వెంటనే ఆ అబీమెలెకు రాజు అబ్రాహామును పిలిపించి, నాకెందుకు అబద్ధం చెప్పావు అని చెప్పేసి అబీమెలెకు రాజు అడుగుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ అబ్రహాము అబద్ధం ఆడిండా, మాట గడ్డం వేసిండా?
ఏమైంది? మాట కట్టలేసాడు. అబద్ధము, ఆయన అబద్ధమే మారలేదు. అంటే ఆయన ఏమన్నాడు? చెల్లె అన్నాడు. అంటే అది పరలోక సంబంధం చెల్లె. ఎట్లా అంటే ఇప్పుడు మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి నేను తండ్రి అని ప్రార్థన చేస్తున్నాం. నా భార్య ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి ఏమని ప్రార్థన చేస్తుంది? నా తండ్రి అని ప్రార్థన చేస్తుంది. అంటే ఈ పరలోకానికి తండ్రి అయినటువంటి ఒక్కడే అయినప్పుడు ఏమవుతాం కదా? అందుకే అబ్రహాం ఏమన్నాడు? చెల్లి అని చెప్పమన్నాడు. అంటే ఇది ఆత్మీయమైనటువంటి సంబంధం. పరలోకంలో మనం వెళ్ళిన తర్వాత సంఘం అంతా కూడా ఎత్తబడిన తర్వాత క్రీస్తు వధువుగా సంఘం ఉంటుంది, వరుడుగా క్రీస్తు ప్రభువు ఉంటారు. ప్రేమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఇక మూడవదిగా మనము చూసినట్లయితే స్త్రీలు తల్లి తండ్రి ఇంటిని మరువాలి. పెళ్ళైన తర్వాత ఏం చేయాలి? స్త్రీలు వారి యొక్క తల్లిదండ్రి ఇంటిని మరవాలి. మనం 45వ కీర్తన 10వ వచనంలో అంటున్నాడు. 45వ సంకీర్తన 10వ వచనం మనం చూసి అక్కడ అంటూ ఉన్నాడు,
కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము.
కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గు, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము.
నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. ఈ రాజు నీ ప్రభువు,
చూడండి, ఈ రాజు నీ ప్రభువు, నీ సౌందర్యము కోరినవాడు, అతనికి నమస్కరించుము అంటున్నాడు.
అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము.
చూడండి, కుమారి నిన్నే దేవుడు పిలుస్తున్నాడు, ఆలకించుము. చూడండి, నువ్వు చెవి యొగ్గుము అని చెప్పేసి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్న స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. పెళ్ళైనాక కూడా అమ్మ గుర్తుకొత్తంది, నాన్న గుర్తుకొత్తండు, నాన్న కలలా వచ్చిండు, చాలా రోజులే పోయేత్తా, నెలకోసారి 10 రోజులకు ఒకసారి చీటికి మాటికి తల్లిగారింటికి వేరు అనుకోండి. ఇంకా మీరు మర్చిపోలేదని అర్థం. చూడండి, దేవుడు అంటున్నాడు నీ స్వజనాన్ని మర్చిపో అంటే నీ యొక్క తల్లిదండ్రుని నీ కుటుంబాన్ని మర్చిపోవడము ద్వారా సంతృప్తిగా నీవు కాపురము చేస్తావు. నీవు సంతృప్తిగా సంతోషంగా ఇంటి దగ్గర నీవు ఉంటావు. ప్రేమైనటువంటి దేవుని యొక్క బిడ్డారా, అలాగనే మనం అందరం కూడా మన స్వజనాన్ని మన స్వగృహాన్ని విడిచేవారమే. స్త్రీలైనా పురుషులైనా ఒకనాడు విడిచేవారమే. అందరము విడిచి ఎక్కడికి వెళ్ళాలి? పరలోక గృహానికి వెళ్ళాల్సినటువంటి వారమే అయి ఉన్నాము. అలాగనే 45వ కీర్తన 9లో ఏమంటున్నాడు అంటే,
నీ దైనం రాజుల కుమార్తెలు రాణి ఓఫీరు
స్త్రీలలో కుమార్తెలు ఉన్నారు, రాణి ఓఫీరు అపరంజి అలంకరించుకొని కుడి పార్శ్వమున నిలిచి ఉన్నది.
అపరంజితో అలంకరించుకొని
ఆ రాణి అట ఎక్కడున్నదట? ఎక్కడ కూర్చొని ఉన్నది? కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నది. ఇప్పుడు భార్య భర్త నిలిచి ఉంటారు కదా, భార్య ఎటు పక్కన ఉంటది? ఎటు పక్కన నిలబడి ఉంటది? ఎడమ ప్రక్కన నిలవబడి ఉంటది. అంటే భార్యకు కుడి ప్రక్కన భర్త ఉంటాడు. చూడండి, ఇక్కడ నీ కుడి ప్రక్కన నిలవబడి ఉన్నాడు అంటే ఇక్కడ దేవుని కుడి ప్రక్కన ఆమె నిలవబడి ఉంది. అలాగే అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 55వ వచనము. కార్యాలు 7వ అధ్యాయము.
అయితే పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అయితే పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను,
ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుట
యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట స్తెఫాను చూసి ఉన్నాడు.
చూచి.
దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉండుట స్తెఫాను దర్శనములో చూడడము మనం ఇక్కడ చూస్తున్నాము. అంటే తండ్రికి క్రీస్తు ప్రభు కుడి ప్రక్కన కూర్చుంటే పరలోకం మనం ఎక్కడ ఉంటాం? మనమును కుడి ప్రక్కన మనము సంఘం, స్త్రీలైన పురుషులైన వధువుగా ఎత్తబడేటువంటి ఆ యొక్క సంఘము దేవుని యొక్క కుడి పార్శ్వమున మనము కూర్చొని మనము ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనకు చూడండి, ఇక్కడ మనకు మీరు స్త్రీలని పురుషులని ఉంటుంది, కానీ పరలోకంలో అవన్నీ ఏమి కూడా ఉండవు. ఇక నాలుగవదిగా మనం చూస్తే భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలి. మనం చదువుకున్నటువంటి పత్రిక పాఠంలో చూసినట్లయితే మనము పరిశుద్ధ పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 13వ అధ్యాయంలో అక్కడ ప్రేమ గురించి పరిశుద్ధ పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలి. పెళ్లి తర్వాత ప్రేమ ఉంటే బాగుంటుంది. పెళ్ళైన తర్వాత భార్య భర్తలు గాఢంగా ప్రేమించుకోవాలి. భార్య భర్తలు ప్రేమ చేత అతుకబడాలి. అపవాది గాలులు చొరవబడకుండా ప్రేమించుకోవాలి. చెప్పుడు మాటలు వారి చెవుల్లో ప్రవేశించలేనంతగా భార్య భర్తలు ప్రేమించుకోవాలి. ప్రేమ చేత హత్తుకబడాలి. అందుకే పౌలు గారు ఏమంటున్నారంటే, మనుషుల భాషలు నేను మాట్లాడగలిగినను, దేవదూతల భాషలు మాట్లాడగలిగినను, ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడనే. నీకు ఎన్ని భాషలు వచ్చినా, హిందీ వచ్చినా, ఇంగ్లీష్ వచ్చినా, తెలుగు వచ్చినా, మరాఠీ వచ్చినా, ఈ దేశం ఎన్ని భాషలు ఉన్నాయో, గ్రీక్, హీబ్రూ, లాటిన్, ఎన్ని భాషలు ఉన్నాయి, అన్ని భాషలను మాట్లాడగలిగిన దేవదూతల భాషలు మాట్లాడగలిగిన ప్రేమ లేకపోతే వ్యర్థుడనే అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా ప్రవచించే వరము నాలో ఉన్న, పరిపూర్ణ జ్ఞానము నాలో ఉన్న, కొండలు పెకిలించే విశ్వాసము నాలో ఉన్న, ప్రేమ లేకపోతే వ్యర్థుడనే. లోకమంతా ప్రేమిస్తారు కానీ భార్యను ప్రేమించరు. కొందరు ఏం చేస్తారు? లోకంలో ఉన్న అందరినీ ప్రేమిస్తారు, కానీ ఇంటిలోకి వచ్చేసరికి మాత్రము భార్యను ప్రేమించరు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కనుక అంటున్నాడు, బీదలకి నా ఆస్తి అంతా ఇచ్చిన, నా శరీరమును ఇచ్చిన ప్రేమ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతల ప్రతిఫలం మా కుటుంబ జీవితాలలో అనుగ్రహించమని, భార్యాభర్తల మధ్య శాంతి సమాధానాలు దయచేయమని, వివాహాలు గౌరవముగా ఘనముగా ఉంటూ ప్రభువా విశ్వాసములో నీకు సాక్షులుగా జీవించే జీవితాన్ని దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వాళ్ళ పొలం అమ్మిర్రు. పొలం అమ్ముకొని అపోస్తుల యొద్దకు అమ్మినటువంటి డబ్బులు తీసుకొచ్చి అపోస్తులకు ఇవ్వాలి. అయితే ఇద్దరు కూడా పలుకున్నారు, ఏమని? మనం అబద్ధం చెప్పుదాం, కొంత డబ్బులు మనము ఇంట్లో దాచుకుందాము, ఇంత వేలకే అమ్మినామని చెప్పేసి ఈ డబ్బులు తీసుకుపోయి అపోస్తులకు ఇద్దామని చెప్పేసి మొదటగా అననీయ వెళ్ళి అపోస్తులకు ఇచ్చాడు. అప్పుడు అపోస్తులు అడిగారు, ఇంత వేలకి అమ్మినావా అంటే, అవును ఇంత వేలకి అమ్మినాం. నువ్వు దేవుని దగ్గర అబద్ధం ఆడవు, మనుషుల దగ్గర కాదు, దేవుని దగ్గర అబద్ధం ఆడవు గనక నువ్వు చచ్చునుగా కనగానే వెంటనే చచ్చిపోయాడు. తర్వాత 3 గంటల తర్వాత మళ్ళీ భార్య వచ్చింది, మంచిగా తయారయ్యింది. తయారయ్యి మళ్ళీ వచ్చేసరికి నువ్వు ఇంత వేలకి అమ్మినావంటే ఆమె ఏమన్నది? అవును ఇంత వేలకి అమ్మినా, ప్రాణమైన చెప్పలేదు. ఇంత వేలకి అమ్మినా కానీ నీ భర్త చనిపోయాడు, నీ భర్తను సమాధి చోట నువ్వు కూడా పాతి పెట్టబడుదువుగాక అనగానే ఆమె కూడా చనిపోయింది. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, అందుకొరకే కాపురములో గుట్టు రట్టు అస్సలు కావద్దు. చూడండి, 7 సూత్రాలు మించినటువంటి ఈ 7 సూత్రాలు పాటించినటువంటి బంధము బలంగా ఉంటుంది, వారికి దీవెన స్థిరంగా నిలబడుతుంది. 7 విషయాలు ఈరోజు మనము ధ్యానించాం. మొట్టమొదటిది మనం చూస్తే విడాకులను దేవుడు అసహించుకొనుచున్నాడు. రెండవది భార్యాభర్తల మధ్య నమ్మకం ఉండాలి. మూడవది భార్యలు తమ యొక్క ఇంటిని, తల్లిదండ్రి గృహాన్ని మరవాలి భార్య. నాలుగవది భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండాలి. ఐదవది భార్యాభర్తల మధ్య ఐక్యత ఉండాలి. ఆరవది భార్యాభర్తల మధ్య ఓర్పు ఉండాలి. ఏడవది భార్యాభర్తలకు గుట్టు ఉండాలి. 7 సూత్రాలు పాటించే శక్తి దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.
ప్రార్థన 13వ అధ్యాయము 5లో మనం చూస్తే అక్కడ ఏమంటున్నాడు? ప్రేమలో ఎంత గొప్పదనము చదవడమా.
అమర్యాదగా నడవదు,
ప్రేమ అమర్యాదగా నడవదు, స్వప్రయోజనాన్ని చూసుకోదు, కోపపడదు,
స్వప్రయోజనమును వివరించదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు,
మనసులో ఉంచుకోదు అపకారము,
దుర్నీతి విషయమై సంతోషపడక
సంతోషపడదు, మన దుర్నీతి విషయం సంతోషంగా ఉండదు,
సత్యమునందు సంతోషించును,
సత్యమునందు సంతోషించును, తాలుకొనును, నమ్మును.
అన్నింటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును,
చూడండి, అన్నింటినీ నమ్మును,
అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
నిరీక్షించును, ఓర్చును.
ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రేమ శాశ్వత కాలం ఉండును. చూడండి, ఇవన్నీ వచ్చేటి అన్నీ నిలిచిపోతాయి, కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది. కనుక భార్య భర్తల మధ్య ఏముండాలి? ప్రేమ ఉండాలి. ఐదవది, భార్య భర్తల మధ్య ఐక్యత ఉండాలి. ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదము ఉంటుంది. 1వ కొరింథీయులు 7వ అధ్యాయము 10-11 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ అంటున్నాడు, భార్య భర్తను ఎడబాయకూడదు, భర్త భార్యను ఎడబాయకూడదు. ఎడబాసిన ఎడల పెళ్లి చేసుకోనకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి అక్కడ పౌలు గారు అంటున్నారు. ఒకవేళ పెళ్లి చేసుకున్నారు కాబట్టి విడిపోకుండా ఐక్యతగా ఉండాలి. ఒకవేళ మీరు గొడవ పడ సమాధాన పడాలి, ఐక్యతగా ఉండాలి అని చెప్పేసి అక్కడ పరిశుద్ధ పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఎలాంటి ఐక్యత చూడండి, ఫెవిక్విక్ మనం అతికే పెడితే ఎలా ఉంటుంది, ఎలా అతుక్కుంటుంది? అలాంటి ఐక్యత కలిగి మరి భార్య భర్తలు ఉండాలి. మార్కు సువార్త 10వ అధ్యాయము 8లో మనం చూస్తే అంటున్నాడు, వారు ఏక శరీరులై ఉందురు అని చెప్పేసి అక్కడ ప్రభువు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. వారు తల్లిని తండ్రిని విడనాడి భార్యను హత్తుకొనును, కనుక వారు ఏక శరీరము అవుదురు అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆరవదిగా మనం చూస్తే భార్య భర్తల మధ్య ఏముండాలి? ఓర్పు ఉండాలి, ఓపిక ఉండాలి. ఓర్పు ఉంటే కోడి గుడ్డు సట్టెడు అన్నం అవుతుందట. ఎలా అంటే అదే కోడి గుడ్డు పెట్టగానే ఉడకబెట్టుకొని తింటే పేగు కూడా సరిపోదు. అదే కోడి గుడ్డు పెట్టగానే ఏం చేయాలి? 21 రోజులు పొదిగేస్తే పిల్లలు చేసిన తర్వాత ఒక 6 నెలలు వాటిని పెంచితే తర్వాత దాన్ని కోసుకొని తింటే ఎంత తింటారు? ఇంట్లో వాళ్ళందరూ కలిసి మంచిగా తింటారు.
అంటే దానికి ఏం అవసరము? ఓపిక అవసరం. ఓపిక అవసరం. వివాహ జీవితానికి కూడా ఓపిక అవసరము. ఓర్పు అనేది చాలా అవసరము ప్రేమైనటువంటి దేవుని బిడ్డలు. అందుకొరకే దేవుడు జతపరిచిన జంటను ఏ మనుషుడును వేరుపరచరాదు అంటున్నాడు. కనుక జతపరచాలంటేనేమో అయ్యగారి దగ్గరికి వస్తాము, విడనాడాలంటేనేమో అడ్వకేట్ దగ్గరికి వెళ్తాం. పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి పత్రికలు రాయించుకోవడానికి, పంచాయతీలని, కోర్టులని వాటి చుట్టూ మనము తిరుగుతుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, విడిపోవడానికి మానవుడు అవసరం. దేవుడు జతపరచ జంటను ఏ మనుషుడును వేరుపరచద్దు అని దేవుడు అంటున్నాడు. వేరుపరచడానికి వీలు లేదు. సంసారం సాగరమన్నా దాటచ్చు కానీ సంసారాన్ని దాటలేము. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటాయి. కానీ ఎలా ఉంటున్నాం? దేవుని శక్తి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది తప్పకుండా. ఆయనను వేడుకున్న వారికి ఉంటుంది. కానీ కొన్ని కుటుంబాలు డిస్టర్బ్ ఉంటుంది. కారణం వారి మందిరానికి రాక, వాక్యము చదవక, మోకరించి ప్రార్థన చేయక, వారి మధ్య ఓర్పు లేకపోవడమే ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా.
అమ్మ ప్రార్థన చేసిన.
ఏడవది, భార్య భర్తలకు ఏముండాలి? పొలానికి గట్టు ఉండాలి, కాపురానికి గుట్టు ఉండాలి. చూడండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, అంటే మనము అపోస్తల కార్యాలు 5వ అధ్యాయం.